శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రం అనేది మీరు చెప్పుకున్నప్పుడు మీకు ఎలాంటి కోరికైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే, ఎంత పెద్ద సమస్యనైనా సరే పరిష్కారం దొరికే తీరుతుందనమాట. అంత పవర్ఫుల్ అయినటువంటి ఒక హనుమాన్ ఆంజనేయ స్వామి మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే ఈ మంత్రాన్ని మంగళవారం చెప్పుకుంటే చాలా మంచిది. ఎందుకంటే మంగళవారం అంటే అమ్మవారికి ఇష్టము, అలాగే ఆంజనేయ స్వామి కూడా ఇష్టం కదండి. ఆంజనేయ స్వామిని మంగళవారం ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. ఆంజనేయ స్వామిని మంగళవారం అలాగే శనివారం రోజుల్లో రెండు కూడా పూజిస్తూ ఉంటాము. మంగళవారం అనేది హనుమాన్కి ఒక ప్రీతికరమైన రోజుగా చెప్పబడుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని మీరు ఒక 5 సార్లు చెప్పుకొని చూడండి. మీరు ఎలాంటి సమస్య అయినా సరే తప్పకుండా తీరాల్సిందే. సమస్యకు పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. అంతేకాకుండా మీరు ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా తీరుతుంది. మంగళవారమే కాదు, ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ప్రతిరోజు చెప్పుకున్నా చాలా మంచిది. ఒక 5 సార్లు చెప్పుకున్నా కూడా మనకి చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ఎందుకు 5 సార్లు అంటే ఆంజనేయ స్వామికి 5 అనే సంఖ్య చాలా ఇష్టం అన్నమాట. మనం నైవేద్యంగా అరటి పండ్లు పెట్టినా కానివ్వండి, 5 అరటి పళ్ళు అనేవి పెడితే హనుమంతుడు చాలా బాగా స్వీకరిస్తారని మనకి శాస్త్రాలు కూడా చెప్పబడుతుంది. అదేవిధంగా మనం ఏ ప్రసాదం పెట్టినా 5 అనే సంఖ్యతో పెడితే చాలా మంచిది. అదేవిధంగా తమలపాకులో దీపం పెట్టినా 5 తమలపాకుతో దీపం పెట్టచ్చు హనుమాన్కి. అదేవిధంగా ఎప్పుడైనా సరే హనుమాన్ని అంటే ఆంజనేయ స్వామిని పూజించేటప్పుడు కానీ, ఆంజనేయ స్వామి దర్శనం చేసేటప్పుడు కానీ, గుడికి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామిని చూస్తూ ఆంజనేయ స్వామి మంత్రాలు చదవడం బదులు శ్రీరాముని శ్లోకాలు చదివినట్లయితే హనుమంతుడికి ఎంతో ప్రీతికరంగా ఇష్టపడతారు. ఎందువల్లంటే ఆయనకి శ్రీరాముడంటే అంత భక్తి కదా. కాబట్టి మనం ఎప్పుడు కూడా శ్రీరామ నామజపం అనేది కానివ్వండి, హరినామ నామజపం చేసినప్పుడు కానివ్వండి, హనుమంతుడు చాలా ఇష్టపడతారు. అదేవిధంగా ఎప్పుడైనా సరే మనం భగవంతుడికి మంత్రాలైనా శ్లోకాలైనా చదివేటప్పుడు శబ్దంగా అంటే గట్టిగా మనము చదవడం ద్వారా మనకి మనసులో ధ్యానంగా చెప్పుకున్నప్పుడు కూడా చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఒక మంత్రాలు చెప్పుకుంటే ఒక అష్టోత్తరం అవన్నీ కూడా పెద్దగా చెప్పుకోవచ్చు. ఒక మంత్రం పఠిస్తున్నామన్నప్పుడు, భగవంతుడి నామస్మరణ మనం పదే పదే చేస్తున్నామన్నప్పుడు పెద్దగా చెప్పేదానికంటే కూడా మనసులో ధ్యానించుకోవాలి. ఎందుకంటే పెదాలు విప్పకుండా నోరు అనేది మనం ఓపెన్ చేయకుండా మనసులో చెప్పుకున్నప్పుడు అది భగవంతుడికి చేరుతుందనమాట. మన నోరు విప్పి చెప్పినప్పుడు గాలిలో కలిసిపోతుందని చెప్పి మనకి శాస్త్రాలు చెప్పబడుతుంది. కాబట్టి మన మనసులోనే ధ్యానించినప్పుడు అది భగవంతుడికి చేరుతుంది. అది హనుమంతుడైనా, శివుడైనా, ఎవరైనా సరే, అమ్మవారైనా ఎవరైనా సరే, ఏ భగవంతుడికైనా మనం నామస్మరణ చేసేటప్పుడు, భగవంతుని యొక్క మంత్రాలు చదివేటప్పుడు మనస్సులో చదువుకోవడం, మనసుతో మనం పఠించడం అనేది భగవంతునికి మనసుతో అర్పించడంతో సమానము. అది భగవంతుడికి త్వరగా చేరుతుంది. అదేవిధంగా మనం మంత్రాలు చదివేటప్పుడు నోరు అనేది విప్పకూడదు. అందువల్లే ఎక్కువగా మునులు, ఋషులు వీళ్ళందరూ కూడా ధ్యానాన్ని పొందగలుగుతున్నారు, భగవంతుని స్వరూపాన్ని చూడగలుగుతున్నారు. అంటే శబ్దం అంటే నిశ్శబ్దంగా చెప్తారనమాట. అయితే ఈ యొక్క ఆర్థికంగా మీకు మంచిగా మీకు బాగుండాలంటే మంగళవారం రోజున కానీ లేదంటే శనివారం రోజున కానీ ఆంజనేయ స్వామిని మనసులో ధ్యానించుకుని ఇప్పుడు చెప్పేటటువంటి మంత్రం ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. మీరు 5 సార్లు చెప్పుకోండి చాలు. రేపు ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా చక్కగా స్నానం చేశాక మీరు దీపం పెట్టేటప్పుడు ఒక 5 సార్లు ఈ మంత్రం పఠించి చూసుకోండి. మీ జీవితం ఎంత అద్భుతంగా మార్పు అనేది ఉంటుందో, మీ సంకల్పం ఒక కోరికను మీరు బేస్ చేసుకోవడం వల్ల హనుమంతు దగ్గర మీరు చాలా మంచిగా అనేది మీకు అద్భుతమైనటువంటి ఫలితం కూడా వస్తుందన్నమాట. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారో అంటే ఉద్యోగ పరంగా అయినా సరే, ఆరోగ్య పరంగా అయినా సరే, డబ్బు పరంగా అయినా సరే, అప్పుల పరంగా అయినా సరే, లేదంటే ప్రేమించుకున్న వారు విడిపోయినా, లేదంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా గొడవలు పడి విడిపోయినా సరే, మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం తప్పకుండా దొరుకుతుందన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం హరి మర్కట మర్కటాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం హరి మర్కట మర్కటాయై నమః. ఓం హరి మర్కట మర్కటాయే నమః. ఓం హరి మర్కట మర్కటాయే నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒక 5 సార్లు పఠించండి. మంచి ఫలితం ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య అయినా సరే తీరిపోవాలంటే తప్పకుండా ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా పఠిస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా పఠిస్తూ ఉండడం వల్ల మీకున్నటువంటి సమస్యకు ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. భార్యాభర్తలు గొడవలైనా, ప్రేమికులైనా, విడిపోయినా ఎవరైనా సరే, ప్రేమికులైతే మా దగ్గరికి ఆ బంధం రావాలని మీరు మనస్ఫూర్తిగా మనసులో మీరు కోరుకుని ఈ యొక్క మంత్రాన్ని మీరు జపించినట్లయితే మీ ఇద్దరి మధ్యటటువంటి ఉండేటటువంటి ఏవైతే సమస్యలున్నాయో అన్నిటికీ కూడా పరిష్కార మార్గం అనేది దొరికి మీరిద్దరూ కూడా కలిసి సంతోషంగా జీవించగలుగుతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో ఈ యొక్క మంత్రాన్ని పఠించి చూడండి. మీకు అంతా మంచి జరుగుతుంది.